హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి saggubiyyamతో vadalu ప్రిపేర్ చేసుకుందాము. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయినా evening snacks కి అయినా కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇవి పైన క్రిస్పీగా లోపల మెత్తగా తినడానికి చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. ఎప్పుడూ saggubiyyamతో పాయసము అలాగే షర్బత్లే కాకుండా ఒక్కసారి ఇలా vadalu ప్రిపేర్ చేసుకుని తినండి, మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారనమాట. అంత టేస్టీగా ఉంటాయి. అలాగే హెల్దీ రెసిపీ కూడా. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి 1 కప్ వరకు సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. వీటిని ఒకసారి వాటర్తో బాగా కడిగి పెట్టుకున్నాక ఇందులోకి అదే కప్పుతో మనం వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలన్నమాట. వీటిని నైట్ పడుకునేటప్పుడు కానీ లేదంటే మనం చేసుకోవాలి అనుకున్నప్పుడు 2 అవర్స్ ముందు నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఇవి ఒక కప్పు వాటర్ వేయడం వల్ల ఇలాగా వాటర్లో నాని బాగా ఉబ్బుతాయి అన్నమాట. అలాగే పొడి పొడిగా కూడా ఉంటాయి చూడండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి తరువాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఇందులోకి హాఫ్ కప్ వరకు పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీలను వేయించుకునేటప్పుడు మంటను మీడియంలో అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని దోరగా వేయించుకోవాలన్నమాట. ఈ విధంగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. వీటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత ఈ విధంగా పొట్టు మాత్రం తీసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ని తీసుకొని ఇందులోకి పల్లీలు వేసుకొని గ్రైండ్ చేసినట్టుగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకుంటే పొడిగా మెత్తగా అయిపోతుందన్నమాట. అలా కాకుండా కొద్దిగా పలుకులు కనబడేటట్టుగా గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే ఇందులో వేసుకొని ఇలా దంచుకుంటున్నానండి. చూడండి, వీడియోలో చూపించినట్టుగా ఈ విధంగా పలుకులుగా కనబడేటట్టు ఉండాలి. మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకొని ఇందులోకి నానబెట్టి పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని అంతా కూడా వేసేసుకోవాలి. ఇక నేను అన్నీ కూడా ముందుగానే తరిగి పెట్టుకున్నాను. చూడండి, కొత్తిమీర, పొటాటో, పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే ఉల్లిపాయలు. ఇప్పుడు ఇవన్నీ కూడా ఇందులోకి ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. ముందుగా కరివేపాకు వేసుకుంటున్నాను. పచ్చిమిర్చిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇక నేను పొటాటోను ఇలాగ తురిమి తీసుకున్నాను, మీరు ఉడకబెట్టి కూడా తీసుకోవచ్చు. కొత్తిమీర అలాగే ఉల్లిపాయలు, రుచికి తగ్గట్టుగా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే దంచి పెట్టుకున్న పల్లీలన్నీ కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ కూడా అంతా బాగా కలిసేలాగా ఒకసారి కలిపేసుకోవాలండి. ఇదంతా కూడా బాగా కలిపిన తర్వాత ఇందులోకి పావు కప్పు వరకు బియ్యపిండిని వేసుకోండి. ఇలా బియ్యపిండి వేసుకోవడం వల్ల vadalu అనేవి క్రిస్పీగా ఉంటాయి. ఈ పిండి మొత్తం కూడా అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులో వాటర్ అనేది వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఈ సగ్గుబియ్యంలో ఉన్న వాటర్ అనేది సరిపోతుంది. వీడియోలో చూపించినట్టుగా ఈ విధంగా గట్టిగా కలుపుకోవాలన్నమాట.
దీన్ని పక్కన పెట్టేసి స్టవ్ మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న పిండిని తీసుకోవాలి. చేతికి కొద్దిగా తడి చేసుకుంటూ ఏ సైజులో అయితే వడలను చేసుకోవాలో ఆ సైజులోకి తీసుకోవాలండి. నేనైతే ఇక్కడ నా చేతికి సరిపడినంత పిండి ముద్దను తీసుకుంటున్నాను. ఇలా దీన్ని రౌండ్గా చేసుకొని ఇలా చేతితో ఒత్తుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా అన్నీ కూడా నేను ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యింది కాబట్టి ఇందులోకి వేయించుకునేటప్పుడు మంటను మీడియంలో అడ్జస్ట్ చేసుకుంటూ ఒక్కొక్కటిగా వడలన్నీ కూడా వేసేసుకోవాలి. వీటిని వేయించుకునేటప్పుడు మంటను మీడియంలో అడ్జస్ట్ చేసుకోవాలి. ఒక వైపున పూర్తిగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత అన్నీ కూడా మరొక వైపుకు తిప్పాలన్నమాట. మరీ ఎక్కువగా మాడిపోకుండా లైట్ కలర్లో గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, అన్నీ కూడా వేగిపోయాయి కదా. ఇప్పుడు వీటిని తీసేసుకోవాలి. అంతేనండి. ఇలాగే మిగిలిన పిండిని కూడా వడలుగా చేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయినా అలాగే ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్గా కూడా ఇవ్వచ్చు అన్నమాట. ఇవి తినేటప్పుడు పైన క్రిస్పీగా లోపల మెత్తగా మధ్య మధ్యలో ఈ పల్లీలు తగులుతూ ఉంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వీటిని టమాటో కెచప్తో కూడా సర్వ్ చేసుకుని తినచ్చు అన్నమాట. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే మీకు ఎలా కుదిరింది, టేస్ట్ ఎలా వచ్చింది అనేది మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. కొత్తగా ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.